Welcome back. Warangal కాంగ్రెస్లో వర్గపోరు భగ్గుమంది. మంత్రి konda surekha, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మధ్య డైలాగ్ వార్ నడిచింది. సై అంటే సై, చూసుకుందామంటూ పరస్పరం హెచ్చరికలు చేసుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఆడియో సంభాషణ వైరల్ అవుతోంది. పార్టీలో చేరికల విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం రేగింది. కొండా దంపతులకు ముఖ్య అనుచరుడిగా ఉన్న రడం భరత్ విషయంలో మాటామాట పెరిగింది. భరత్ను ఎందుకు దూరం పెడుతున్నారని రేవూరిని konda surekha ప్రశ్నించారు. భరత్ వైఖరి నచ్చక దూరం పెట్టారని రేవూరి సమాధానమిచ్చారు. ఇలా అయితే పరకాలలో గ్రూప్ వార్ తప్పదని konda surekha హెచ్చరించారు. చూసుకుందామంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. నాకు ధమ్కీస్తున్నావంటూ కొండా సురేఖకు రేవూరి కౌంటర్ ఇచ్చారు. మాట మాట పెరగడంతో రేవూరి ప్రకాష్ రెడ్డి ఫోన్ కట్ చేశారు. ఎన్నికల వేళ వరంగల్ కాంగ్రెస్లో గ్రూప్ వార్ హాట్ టాపిక్గా మారింది.
అమ్మా ఫోన్ చేసిన తండ్రి.
అన్న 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 ఏం లేదన్న, భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమా అన్న? రడం భరత్ తోటి
రడం భరత్ తోటి నాకు ప్రాబ్లం ఏరా?
ఏం ప్రాబ్లం అన్న?
ఇక నేను పర్సనల్ గా మాట్లాడతాను, ఫోన్ లో మాట్లాడలేను కదా నేను.
ఆహా, పర్సనల్ గా కాదన్న, ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయ్యిండు, నేను ఒక మినిస్టర్ని.
నన్ను అట్లా ప్రశ్నిస్తే
ఆయన జా
నేను మీ ఆధ్వర్యంలో జాయిన్ అయిన కోపం కాదు అసలు, అతని యాటిట్యూడ్ నాకు నచ్చకనే.
ఆ, యాటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్న, లేని యాటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మీరే ఇప్పుడు మీరు జాయిన్ చేసుకున్నారు, ఇక నేను ఇప్పుడు ఏం మాట్లాడతాను చెప్పి.
ఆ.
అంత ముందు నాతో ఒక మాట మీరు ఈ మాట అని ఉంటే నేను డెఫినెట్ గా మీ దగ్గరికి వచ్చి నేను ఇది నా ప్రాబ్లం అని చెప్పేవాడు, ప్రాబ్లం సాల్వ్ చేసేవాళ్ళు కావచ్చు.
ఇప్పుడు నన్ను మేయర్ని జాయిన్ చేసుకున్నారు కాదన్న, నా దగ్గర మే మేయర్ని జాయిన్ చేసుకున్నారు. మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా. ఇప్పుడు ఆమెను
ఎవరి మేయర్ నాకు మేయర్ నాకేం సంబంధం?
ఆహా, మీకు సంబంధం కాదు, నా కాన్స్టిట్యున్సీ ముచ్చట చెప్తానా, నాకు తెలియకుండా మేయర్ని జాయిన్ చేసుకున్నారు.
ఇక అది వాళ్ళది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వాళ్ళము.
ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా? కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది, వేరే దేనికోసమో కాదు కదా. ఈరోజు రాజ్ కుమార్ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని చేస్తా, భరత్ ఎవరు, భరత్ కొండమురళి వర్గము అని అంటే, ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పరకాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దామంటే చేద్దామన్న, మాకేం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు నేను
మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు
నేను నేను ఎప్పుడు కూడా ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలే, నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలే.
అన్న. అన్న
నిన్న కూడా మాట్లాడుతూ నేను కొండమురళి గారి పేరు తీసుకొని ఇంకా సహకరించారని ప్రతి ఒక్కరి పేరు పేరు తీసుకొని మాట్లాడాను.
పర్లేదు, మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే మీకే పరువు పోతుంది, మీకే ఇబ్బంది అవుతుంది, అది మాకు తెలుసు.
ఆ
ఇప్పుడు భరత్ అనేవాడు, భరత్ కాదన్నా, కాదు కాదు, ఇది ఇది ఇక్కడితో తెగ తెగాలన్నా.
అంత పెద్ద మాటలు వద్దులేండి, ఊరికనే మాట్లాడక్కర్లేదు.
ఎందుకు అనంటే మీరు ఒకరిని విడిగా చేసి మా ఎంబడి ఉంటాను అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్నా వాళ్ళు. ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి, మీకు పని చేయ అన్న.
ఇప్పుడు మండలం ఉన్న వినండిరా, సౌజన్యతో సహా వ్యతిరేకించారు వాళ్ళు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
సౌజన్య సక్కమా సొక్కమా అన్న? సౌజన్య అన్న సొక్కమా?
ఇక నేను అట్లంటే వాళ్ళు సుఖం వీళ్ళు సుఖం అని మాట్లాడను, కానీ
సౌజన్యను ఎంపీపీ చేసింది మేము, ఎంపీపీ కావాల్సింది భరత్, అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడ ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా కొండమురళి పేరుతోటే ఆమె దేకుతాండ్రు.
హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ మీరు ఎంపీపీ చేయించడానికి
ఆమె ఇప్పుడు మేము ఉండి ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం. అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం. అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను
మీరు వెనకాడతారా లేదా అని నేను ఎప్పుడు కామెంట్ చేశాను.
అన్న. ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనాలకి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యని?
అలా మండల నాయకత్వమే యాక్సెప్ట్ చేయలేదమ్మా.
ఎవరిని?
ఇప్పుడు ఫోన్లో ఇప్పుడు మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ ఉన్నారు చెప్పండి, నేను తప్పకుండా మీ దగ్గరికి వచ్చాను మాట్లాడదాం.
అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు.
కానీ ఈ ఫోన్లో
మాకు ఈ భరత్ అనేటోన్ని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము. మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము. మిమ్మల్ని అవమానపరుస్తాము, మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి.
నా జీవితంలో నేను ఎవ్వరు నాకై నేను ఎవ్వరిని అవమానపరచను, నా నేచరే కాదు.
మే కాదన్న, ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న? మీటింగ్ కోసం పర్మిషన్కి పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు?
ఎట్లా కనీసం కాదమ్మా, ఎట్లా కనీసము మీరు కూడా ఒక కాన్స్టిట్యున్సీకి మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును,
ఏ విధంగా వితౌట్ నోటీస్ తోటి అప్లికేషన్ ఎవరైనా ఎట్లా పెడతారమ్మా?
అంటే మిమ్మల్ని పిలువ మిమ్మల్ని పిలవకుండా పెడతాడు అన్న? ఒకవేళ పెడితే రేవూరి ప్రకాష్ తెలియకపోతే మిమ్మల్ని పిలవకపోతే మీరు కేసు పెట్టాలి.
నాకు నాకు అసలు తెలియనే తెలియదు, నాకు తెలియనే తెలియదు అన్నప్పుడు కేసు పెట్టకుండా ఎట్లుంటా నేను?
మిమ్మల్ని
అసలు అతను సస్పెన్షన్ ఎత్తేసారా? కొన్ని సస్పెన్షన్ ఎత్తేసారా?
ఎవరిది
సస్పెన్షన్ కూడా ఎత్తేయలేదు, ఆయన మీద సస్పెన్షన్ ఉన్నది.
ఎక్కడ లేదు లేదు, మీరు తెలుసుకోండి. మహేష్ అన్న ఫో మహేష్ అన్నకు ఫోన్ చేసి తెలుసుకోండి అన్న.
ఉన్నది, నేను ఆల్రెడీ మీకు నన్ను కూడా పంపిస్తాను సస్పెన్షన్ పంపండి.
ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను. గెలిచే శక్తే లేదు కాదన్నా, గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా.
పడి నేను మాట్లాడే విషయం అది కాదు.
ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా, రాజ్ కుమార్ వద్దని భరత్ను దగ్గరికి తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా. ఆ రేవూరి ప్రకాష్ రెడ్డి అంటాడు పది రోజుల ముందు వచ్చిండు.
మీరు ఇప్పటికీ వెయ్యి సార్లు అన్నారు ఆ మాట, అన్నా కూడా నేను ఎక్కడ మా కాదమ్మా, మా వల్లనే గెలిచిందని మీరు వెయ్యి సార్లు అన్నారు. నేను ఎప్పుడు కూడా దాన్ని నేనేమి
హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ ఈరోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా వాళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, అది ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు, ఎమ్మెల్యేగా అనుకుంటారు.
మీరు నన్ను ఒకటి, నేను ఒక గౌరవంతో మాట్లాడుతున్నా, మీరు నన్ను అట్లా ధమ్కి ఇస్తే, మీరు నన్ను అట్లా ధమ్కి ఇస్తే ఇక మీ ఇష్టం.
ధమ్కి కాదన్నా, మీరు మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు.
మీరు నన్ను అట్లా ధమ్కి ఇయ్యదలుచుకుంటే మీ ఇష్టం అంటున్నా నేను.
ధమ్కి కాదన్న, ఉన్నమాట చెప్తున్నా.
మీరు అట్లా ధమ్కి ఇయ్యదలుచుకుంటే మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు.
మీరు భరత్ను భరత్ను వేరు చేస్తే మాత్రం భరత్ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్నా.
నేనేం చిన్నగా కొత్తగా రాజకీయాలు నేర్చుకోలేదు. నేను ఇంత గౌరవంగా మాట్లాడుతున్నా, మీరేమో ధమ్కి ఇస్తున్నారు.
భరత్ను భరత్ను వేరు చేస్తే ఊరుకోము. నేను చెప్పేది వినండి అన్న, ధమ్కి కాదు, మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము, వాస్తవాలు చెప్తా ఉన్నాము.
మీరు ధమ్కి ఇస్తే నేను లొంగేటోని కాదు, చెప్తున్నట్టు అనుకుంటా.
ఇట్లా జరిగితే ఇట్లా జ- అయ్యో బాబు, మ- మీరు పెద్దోళ్ళు, మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు.
మీరు ధమ్కి ఇస్తే నేను లొంగేటోని కాదురా తల్లి.
జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తాను. భరత్ను పక్కకు పెట్టి రాజ్ కుమార్ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ.
అదే మీరు మీటింగ్లలో రారు, మీటింగ్ డిస్టర్బ్ చేస్తానంటే అటువంటి వాటికి నేను పట్టించుకున్నాను.
ఇప్పుడు మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా. ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగం చేసిండ్రు, ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగం చేసిండ్రు మాకు.
నేను పట్టించుకునే వ్యక్తిని కూడా కాదు అసలు. ఇక వద్దులేండి, మీరు అంత పెద్ద ధమ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడడం కూడా బాగుంటుంది.
ధమ్కి అన్న నా ఉన్నమాట చెప్తాను నేను.
నేను
దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు, దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు.
వద్దమ్మా, ఇక నేను ఫోన్ పెట్టేస్తే మర్యాద ఉండదు.
మాకు అవసరం లేదన్న.
ఫోన్ పెట్టేస్తే బాగుండదని ఫోన్ పెడతాను నేను.
అన్నా ఎందుకు?
వద్దు, ఇక మీరు ఆపండి. ఫోన్ పెట్టేస్తే బాగుండదు, నాకు మీరంటే గౌరవం కనుక నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
నాకు గౌరవమే అన్నా. మీరు
మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఒక్క ఒక్క సెకండ్ దయచేసి నా మాట వినండి. నేను ఫోన్ పెట్టేయడం అనేది నాకు సంస్కారం అనిపిస్తలేదు, బాగా అనిపిస్తలేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు చెప్పిన నేను విన్నాను. మీరు ఏం చేయదలుచుకున్నా నేనేం అడ్డుపడటం కూడా కాదు. మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
రాజ్ కుమార్ రాజ్ Kumar విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
Okay, thank you, thank you, thank you, thank you, thank you అమ్మా, thank you.
అదొక్కటి చెప్పండి. కాదు, రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు?